నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. YSR Congress party రాష్ట్రంలో అధికారం కోల్పోయాక ఆ పార్టీకి సంబంధించిన అనేక మంది ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు పార్టీని విడిచి కూటమి పార్టీలోని ఏదో ఒక పార్టీలోకి వెళ్ళిపోయారు. సో వీళ్ళ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు ఏ పార్టీ సభ్యులు తేలిపోయింది కాబట్టి ఆ పార్టీకి విధేయులుగా ఉంటారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా ఆయనకు ఫ్రంటు, బ్యాకు, లెఫ్టు, రైటు తామే అని చెప్పుకుని 5 ఏళ్ళు అధికారం అనుభవించి బాగా సంపాదించి ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి తాము అత్యంత సన్నిహితులు అని ప్రచారం చేసుకుంటూ మెలుగుతూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్న కోవర్టులతోనే ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద ప్రమాదం పొంచి ఉంది. సో ఈ వ్యాఖ్యలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇటీవల ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరిగిన ఒక వెన్నుపోటు గురించి ఇప్పుడు పార్టీ హైకమాండ్కు స్పష్టంగా తెలిసిపోయింది. ఆ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా కొనసాగారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆదిమూలపు సురేష్ గారి కోసం ఆయన సొంత సమీప బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూడా వదులుకున్నారు. ఇంతటి ప్రాధాన్యత ఇచ్చిన ఆదిమూలపు సురేష్ గారు గత ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి ఆయన్ను కొండపి నియోజకవర్గానికి పంపారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎర్రగొండపాలెంలో ఆయన గెలవరని ఒక రిపోర్ట్ రావడంతో కొండపిలో ఆయన ఓడిపోయారు. ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇప్పుడు ఆయన పార్టీ కార్యక్రమాలు ఏదైనా పిలుపునిస్తే ఆయన శక్తి మేరకు పనిచేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆదిమూలపు సురేష్ గారు మళ్ళీ రాబోయే 2029 ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో అక్కడి నుంచి పోటీ చేయాలంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే పనికిరాడు అని అధిష్టాన వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక ముద్ర వేయించాలి. ఈ ముద్ర వేయించడం కోసం ఆదిమూలపు సురేష్ గారు ఏం చేశారంటే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారికే వెన్నుపోటు పొడిచారు. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఎంపీపీలు, వైస్ ఎంపీపీల ఎన్నికలను YSR Congress party cadre, YSR Congress party ఎంత సీరియస్గా పనిచేసిందో మనందరికీ తెలుసు. ఆ ఎన్నికలను పార్టీ క్యాడరు కూడా సీరియస్గా తీసుకొని అధికార పార్టీ మీద తీవ్ర స్థాయిలో యుద్ధం చేసి మెజార్టీ స్థానాలు సంపాదించింది. అయితే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని త్రిపురాంతకం పుల్లల చెరువు, త్రిపురాంతకం ఎంపీపీ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీ ఎన్నికల్లో ఆదిమూలపు సురేష్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందడానికి ఇండైరెక్ట్గా వారితో కుమ్మక్కై పనిచేశారు. ఈ వ్యవహారం పార్టీ హైకమాండ్ దగ్గరికి పోయింది. త్రిపురాంతకం ఎంపీపీ ఎన్నిక సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీ సృజన గారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన ఒత్తిళ్ల నేపథ్యంలో వాళ్ళ క్యాంపులోనే ఉంటూ తీరా ఎన్నికకు కొన్ని నిమిషాల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి చాలా ధైర్యం చేసింది అమ్మాయి. ఆమెను అభినందించాల్సింది పోయి ఆదిమూలపు సురేష్ గారు సృజన తాను చెప్పినట్లు కాకుండా తన అభిష్టానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందని ఆమె మీద కక్ష పెంచుకున్నారు. సో వెంటనే ఆమె మీద యాక్షన్ తీసుకోలేరు కదా. ఆయన ఏం చేశారు, ఆమె సిస్టర్ ఆదిమూలపు సురేష్ గారికి చెందిన జార్జి కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు వసుంధర. ఆమెను సృజన గారి మీద ఉండే కోపంతో ఆమెను ఉద్యోగం నుంచి తీసేశారు. సో అలాగే పుల్లల చెరువు వైస్ ఎంపీపీ వ్యవహారంలో కూడా ఆదిమూలపు సురేష్ గారు తన మద్దతుదారులైన ఎంపీటీసీలతో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయించారు. ఈ వ్యవహారం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోయింది. ఆయన ఆదిమూలపు సురేష్ గారిని పిలిపించి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారంట. తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాగైతే వచ్చే ఎన్నికల్లో నీకు పార్టీ టికెట్ కూడా ఏమో, పార్టీలో కూడా ఉండాల్సిన అవసరం లేదని తెగే చెప్పారంట. దీంతో ఆదిమూలపు సురేష్ గారు భయపడిపోయి మళ్ళీ ఎర్రగొండపాలెంకి వచ్చేసి ఎవరైతే ఉద్యోగం నుంచి తీసేశారో వసుంధరను పిలిపించి మళ్ళీ ఉద్యోగం ఇస్తాను, గతంలో కంటే ఎక్కువ జీతం ఇస్తామని కూడా ఆఫర్ చేశారంట. ఒక్కసారి ఉద్యోగం తీసేశాక మళ్ళీ తనకు అక్కడ చేరడం ఇష్టం లేదు, నీ ఉద్యోగం వద్దు, తొక్క వద్దు అని చెప్పేసి వసుంధర గారు ఉద్యోగంలో చేరడానికి నిరాకరించారు. సో ఇది అయిపోయింది. సో జగన్మోహన్ రెడ్డి గారు తన మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, పార్టీలో తన ప్రాధాన్యత తగ్గుతుంది అనే ఒక భయంతో ఆదిమూలపు సురేష్ గారు ఇప్పుడు ప్రకాశం జిల్లా పార్టీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారో చెల్లా సుబ్బారెడ్డి అనే వ్యక్తిని వెంటబెట్టుకుని పోయి తాను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయలేదు, తన మీద లేనిపోనివన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేశారని చెప్పేసి చెప్పుకునే ఒక ప్రయత్నం చేశారంట. సో స్థానిక సంస్థల ఎన్నికలంటే త్రిపురాంతకం ఎంపీపీ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీ ఎన్నికల్లో ఆదిమూలపు సురేష్ గారు ఏమి చేశారనే విషయం వైవి సుబ్బారెడ్డి గారికి కూడా తెలిసి ఉండడంతో ఆయన కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసి ఆదిమూలపు సురేష్ను తరిమేశారంట. మొత్తం మీద చూస్తే పార్టీ అధికారం కోల్పోయాక ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలం ఉందని చెప్పుకుంటున్నారో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో చాలామంది ఓడిపోయిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అటు తెలుగుదేశం పార్టీ నాయకులతోనో ఇటు జనసేన పార్టీ నాయకులతోనో కుమ్మక్కయ్యి అంతర్గతంగా రహస్యంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, పార్టీకి తీవ్రస్థాయిలో నష్టం చేస్తున్నారు. పార్టీ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి పిలుపు ఇస్తే చేశామంటే చేశామనే విధంగా తూతూ మంత్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వారి పట్ల కూడా దృష్టి పెట్టి నివేదికలు తెప్పించుకొని అలాంటి వారిని కూడా పార్టీ నుంచి పక్కకు పెట్టేసి కొత్త లీడర్షిప్ను తయారు చేస్తే కానీ 2029 ఎన్నికల్లో గట్టిగా పోరాడి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అమితంగా ప్రేమించే అభిమానులు విజ్ఞప్తి చేస్తున్నారు. పార్టీ శ్రేయస్సు దృష్ట్యా పార్టీ హైకమాండ్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వారి పట్ల, సూడో నాయకుల పట్ల కూటమి పార్టీలతో కుమ్మక్కై తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులము, ఆయన విధేయులమని చెప్పుకుంటూ పగలు ysrcp రాత్రి తెలుగుదేశం అని చెప్పుకుంటూ తిరుగుతున్న నాయకుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి ysrcongressparty అభిమానులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి డబుల్ డ్రామా నాయకుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తారనే విషయం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద చర్చకు దారితీసింది. నమస్తే.